ఖాజీపేట బాలికల ఉన్నత పాఠశాలలో ఆహార పదార్థాల కలుషితం వల్ల ఆరు మంది విద్యార్థులకు అస్వస్థ, వారిలో ఇద్దరి పరిస్థితి విషమంగా ఉండడంతో రిమ్స్‌కు తరలించారు.
స్కూల్లో తిరుగుతున్నాయి, ఆ వాటర్లో పొర్లుతున్నాయి, అవి కొంచెం కేర్ తీసుకోండి అని. అది చెప్పినా కూడా వాళ్ళు కేర్ తీసుకోవాలి.
అంత గలీజ్గా ఉన్నాయంట.
స్కూల్ తరపున జరిగింది.
ఏం పేరు?
హర్షిత.
ఎన్నో తరగతి?
ఇంకా స్కూల్లోనా?
సాటర్డే స్కూల్ వెళ్ళానా, ఆఫ్టర్నూన్ అన్నం తిన్నా, మళ్ళా నిన్న 12 కల్లా.
నిన్న అయిందా మేడం? హాస్టల్లోనేనా?
ఇంటికే.
ఇంటికాడనా?
అట్లా కాదమ్మా, స్కూల్లో ఫుడ్ తిన్న తర్వాతనేనా ఇది అయింది?
క్లియర్గానే ఉందా?
స్కూల్లో మటుకు ఫుడ్ కానీ వాటర్ కానీ
అందులో సార్, అది స్కూల్లో వంట చేస్తారు కాబట్టి, అదే వంట అనేది ఒక రూమ్లో చేస్తే దానికి సేఫ్టీ ఉంటుంది సార్ వంటకు. అదేదో చెట్ల కింద చేస్తారు, ఆ చెట్ల మీద కోతులు తిరుగుతుంటాయి, పక్షులు తిరుగుతుంటాయి. ఆ వంట చేసినప్పుడు అది దాంట్లో ఏదైనా పడచ్చు, కలుషితం కావచ్చు, ఆ వంట తినొచ్చు, పిల్లలకి ఇట్లా అయ్యుండొచ్చు. అందులో వాటర్ ట్యాంకులు కూడా, నీళ్లు తాగి వాటర్ ట్యాంకులు కోతులు వచ్చి మునిగిపోతున్నాయంట. చెప్పినా కానీ మేడంకు, పిహెచ్ మేడం చెప్పినా కానీ పిల్లలు చూస్తామని అమ్మ అన్నారు.
మేడం, ఉమా మేడం.
దాని గురించి ఇంతవరకు పట్టించుకోలేదు.
మాట ఏముంది, వంట
వెళ్ళిపోయినారు.
నిన్న వచ్చాను కదమ్మా.
నిన్ననే నేను
వీళ్ళేమో ధైర్యం చేసి చెప్పాలని చూస్తారు, కానీ వాళ్ళు ఏం తింటారు పిల్లలు? అదే వాళ్ళ పిల్లలనైతే ఇట్నే చూస్తారా? ఎవరి పిల్లలన్నా నమ్మే కదా. మా కాడ స్తోమత లేకనే గవర్నమెంట్ హాస్టల్లో, గవర్నమెంట్ బడి విడిచిపెట్టింది.
మేము చాలాసార్లు వెళ్తుంటాం. మా పోయినసారి కూడా ఏం లేదు.